హలో అండి, నమస్తే అందరికి. నా పేరు కింగ్ సతీష్. సో నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి main reason real estate and stock market and crypto currency and gold, silver, ఇలా రకరకాల బిజినెస్ ఎందులో ఇన్వెస్ట్ చేస్తే మంచిది, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మంచిది, ఫ్యూచర్ మార్కెట్ ఎలా ఉండబోతుంది, ఇలాగ ప్రతిదీ కూడా మా టీం ద్వారా మేము తెలుసుకుని క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎంటర్టైన్మెంట్ ఛానల్ కాదు, ఫేక్ న్యూస్ చెప్పే ఛానల్ కాదు. మార్కెట్ ని మనం సెర్చ్ చేసి మార్కెట్ లో వెతికి ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ బాగుంది, ఎక్కడ పెడితే బెటర్, ఎందులో పెడితే బెటర్, ఇలాంటి ఎన్నో విషయాలు మీకు అయితే చెప్తాను. కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం నా ఛానల్ చూడొద్దు. లైఫ్ లో ఎదగాలి, ఏదైనా సాధించాలి, వెనకాల ఉన్న కుటుంబానికి ఎంత కూడబెట్టాలి అనుకున్న వాళ్ళు మాత్రం మన వీడియోస్ అయితే రెగ్యులర్ గా ఫాలో అవుతూ ఉండండి. సో ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్స్ ఏమున్నాయో ప్రతిదీ నేను మీకు చెప్తాను. అలాగే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రోజు రోజుకి ఎలా ఉంది పరిస్థితి, ఎవ్రీ డే అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి మన ఛానల్లో. సో ఏది మిస్ కావద్దు అనుకుంటే ఎమ్మటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూనే ఉండండి. సో రెగ్యులర్ గా నేను పెట్టే వీడియోస్ కి, అలాగే మీరేమైనా చెప్పాలనుకున్నా, లేకపోతే మీకు సంబంధించిన వెంచర్ గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలనుకున్నా కూడా నాకు అయితే మీరు కామెంట్ చేసి దాని మీద కూడా వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. సో చూస్తూనే ఉండండి.
ఈ రోజు మన టాపిక్, ఎందుకు Middle Class వాళ్ళు సేవింగ్స్ చేయలేరు? మీకు జీతం వస్తుంది కానీ 10 రోజుల్లోనే అయిపోతుంది. సేవింగ్స్ చేయాలని ప్లాన్ చేసుకుంటాం కానీ మంత్ ఎండ్కి చూసుకుంటే పర్సు ఖాళీ. ఈ పరిస్థితి మీ ఒక్కరిదే కాదు, భారతదేశంలో 70% Middle Class ఇదే స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, ఇదే బాధ పడుతున్నారు. కానీ కారణం ఏంటంటే శాలరీ తక్కువ అంటారా, ఖర్చులు ఎక్కువ అంటారా, లేక మన మైండ్ సెట్ లోనే ప్రాబ్లం ఉందంటారా? ఈ రోజు మీకు నేను అందమైన నిజాలు చెప్తాను. వినడానికి కొంచెం హార్డ్ గా ఉన్నా మీ లైఫ్ అయితే చేంజ్ చేస్తాయి. ఇంకా మొదటి కారణం, Middle Class సేవింగ్స్ ఎందుకు చేయలేరు అంటే తమ ఇన్కమ్ ని, తమ సంపాదనని తమ ఎమోషనల్ కి ఖర్చు చేస్తారు, ఎమోషనల్ తో ఫాలో చేస్తారు. శాలరీ వచ్చిన రోజే కొత్త ఫోన్ కవర్ కొనాలి, స్విగ్గీ జొమాటోలో ఆర్డర్లు పెట్టుకోవాలి, వీకెండ్ అయితే మూవీస్కి వెళ్ళాలి, యూజ్లెస్ షాపింగ్ చేయాలి, ఇలా అనుకుంటారు. ఎందుకు? Because మనకి మన Middle Class నేర్పింది అంతా, లైఫ్ ని ఎంజాయ్ చెయ్యాలి, తర్వాత చూసుకుందాం ఏదన్నా ఉంటే అని. బట్ వెల్తీ పీపుల్స్ నేర్పేది ఏంటి? మనీని ముందుగా ప్రాఫిట్ చేయాలి, ఎంజాయ్మెంట్ తర్వాత చేయాలి. డిఫరెన్స్ ఇదే. ఇంకా నెక్స్ట్ నెంబర్ 2, Middle Class వాళ్ళ ఈక్వేషన్ ఎలా ఉండిద్దంటే income, expenses, if anything left saving. అంటే ఎప్పుడు ఏమీ లెఫ్ట్ ఉండదు. అదే రిచ్ పీపుల్స్ ఎలా ఉండిద్దంటే ఇన్కమ్ ఫస్ట్, ఇన్కమ్ వచ్చిన దాంట్లో savings first, the expenses adjust, అంటే ఖర్చులు అడ్జస్ట్ చేసుకుంటారు. Saving is not left over, saving is a habit అని వాళ్ళు అంటారు. ఫర్ సపోజ్ ఒక రవి అనే ఉద్యోగి ఉన్నాడు అనుకుందాం. అతని శాలరీ ఒక 40,000 అనుకుందాం. రెంట్, బిల్లులు, లైఫ్ స్టైల్ అన్నిటికీ సంబంధించి 38,000 ఖర్చు పెట్టేశాడు. ఇంకో 2,000 కూడా చిల్లర ఖర్చులు పోతాయి. సో సేవింగ్స్ ఎక్కడ ఉంది? జీరో. అదే సేమ్ అచ్చం ఇలాగే సతీష్ అని ఒకడు ఉన్నాడు అనుకుందాం.
ఆడి శాలరీ కూడా 40,000, కానీ ఫస్ట్ డే 8,000 రూపాయలు సపరేట్ గా పెట్టేశాడు సేవింగ్స్ కోసం. మిగిలిన 32,000లోనే లైఫ్ ని అడ్జస్ట్ చేసుకుంటున్నాడు. అంటే నాకు 40,000 శాలరీ వచ్చింది అన్నప్పుడు మన ఖర్చులు ఒక లెక్క వేసుకుంటాం. అదే 32,000 అని ఫిక్స్ అయిపోయి వాళ్ళు ఖర్చులు అలాగే పెంచుకుంటారు. సో తద్వారా తను ఎవ్రీ మంత్ 8,000 పక్కన పెడుతున్నాడు. అంటే సంవత్సరానికి ఎంత అయింది సతీష్కి? 96,000 అయింది. ప్లస్ ఇంట్రెస్ట్ లేదా తను ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తే దాని ద్వారా వచ్చే ప్రాఫిట్స్, ఆ 96,000కి మనం ఎంతైనా వేసుకోవచ్చు. సో డిఫరెన్స్ అనేది మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది ఇక్కడ. ఇంకా థర్డ్ పాయింట్ ఏంటంటే, తెలివిగా ఖర్చు చేయడం వేరు, ఎమోషనల్ గా ఖర్చు చేయడం వేరు. Middle Class వాళ్ళకి చాలా అర్జెంట్ అనిపించినవి యాక్చువల్గా చెప్పాలంటే యూజ్లెస్. అంటే ప్రతి సంవత్సరం కొత్త ఫోన్ కొనుక్కోవాలి, ప్రతి సంవత్సరం ఒక 10-20 జతలు కొత్త బట్టలు కొనాలి, వీకెండ్ ట్రిప్స్ కి వెళ్ళాలి, స్టేటస్ ప్రోడక్ట్స్ అంటే పెద్ద పెద్ద కాస్ట్లీ షూలు, వాచ్లు ఇలాంటి అన్ని Middle Class వాళ్ళే కొంటారు. సో వచ్చిన ఇన్కమ్ మొత్తం ఇలాంటి వాటి మీద చాలా వరకు వృధా ఖర్చులు చేస్తారు. అదే రిచ్ పీపుల్స్ వాళ్ళు ఎలా స్పెండ్ చేస్తారంటే, ఫస్ట్ ఎంతకంత డబ్బులు ఖర్చు పెడితే స్కిల్స్ నేర్చుకుంటారు, తర్వాత అసెట్స్ కొంటారు, అంటే బంగారం, భూములు ఇలాంటివి ఏదో ఒకటి నాలెడ్జ్ పెంచుకుంటారు, అలాగే ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు. తేడా ఇక్కడే జరుగుతుంది రిచ్ వాళ్ళకి Middle Class వాళ్ళకి. ఇంకా రూల్ నెంబర్ 4 ఏంటంటే, Middle Class వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ అంటేనే రిస్క్ అనుకుంటారు. బట్ రిచ్ పీపుల్స్ ఏమంటారంటే, not investment is the biggest risk అంటారు. అంటే ఇన్వెస్ట్మెంట్ చేయకపోవడమే అన్నిటికంటే పెద్ద రిస్క్ అని వాళ్ళు ఆలోచిస్తారు. సో సేవింగ్స్ తో ఫైట్ చేయలేదు, బట్ ఇన్వెస్ట్మెంట్ తో గ్రోత్ చేస్తే అన్ని అవే చూసుకుంటాయి. అంటే మీరు సేవింగ్స్ చేయడానికి ఫైట్ చేయక్కర్లేదు, జాగ్రత్తగా కొంచెం కొంచెం సేవింగ్స్ చేసుకుంటే ఇన్వెస్ట్మెంట్స్ గ్రోత్ అంటే మీరు పెట్టిన కొంచెం కొంచెమే చాలా ఎదగడానికి అది సహాయపడుద్దని వాళ్ళు చెప్తారు. ఇంకా తర్వాత రూల్ నెంబర్ 5 ఏంటంటే, మనకి మ్యారేజ్ ప్లాన్ ఉండిద్ది Middle Class వాళ్ళకి, ఫెస్టివల్ ప్లాన్ ఉండిద్ది, వెకేషన్ ప్లాన్ ఉండిద్ది, కానీ ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది లేదు. అంటే 1 మినిట్ లో మీకు చెప్పాలంటే మంత్లీ ఇన్కమ్ లో ఒక 20% ఫస్ట్ సేవింగ్స్ చేయడానికి పక్కన పెట్టండి. సరే, ఇప్పుడు ఉన్న ఖర్చుల వల్ల 20% మీ వల్ల కదా, ఒక 10% పెట్టండి, సరిపోదండి. నాకు వచ్చే జీతమే 30,000 40,000 ఎక్కడి నుంచి పెట్టినా అని అంటారా? మీరు మీ మైండ్కి ఎక్కించుకోండి. మీ జీతం 30,000 అయితే 25,000 అయినా మైండ్కి చెప్పండి, 40,000 అయితే 34,000 అయినా చెప్పండి. ఆ రకంగా మన ఖర్చులు ఆటోమేటిక్ గా మనం తగ్గించుకుంటూ మన మైండ్ అడ్జస్ట్ అవ్విద్ది. సో ఇలాగా ప్లానింగ్ అనేది చేసుకోవాలి. ఎమర్జెన్సీ ఫండ్ అని పక్కన పెట్టుకోండి. 1 ఇయర్ లో మీకు అది ఎక్కడ అవుతుందో చూడండి. 1 ఇయర్ తర్వాత నేను ఇది ఖర్చు పెట్టాలి అని మీరు ఖర్చు లేకపోయినా మీరు రాసి పెట్టుకోండి. ఇంకా ఇన్వెస్ట్మెంట్స్ అంటే SIP, SIP, real estate, crypto currency, small allocation అంటే ఒక 5% 1% అయినా వాటి మీద పెట్టుకోండి. అవి లోన్స్, యూజ్లెస్, యూస్ఫుల్ అసెట్స్, ఈ క్రెడిట్ కార్డులు వాడి వాటికి ఇంట్రెస్ట్ కట్టడం మానేయండి. పర్సనల్ లోన్ అవసరం లేకపోయినా తీసుకోండి. ఇలాంటివన్నీ కూడా మనల్ని ఇంకా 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 Middle Class నుంచి ఇంకా లోయర్ క్లాస్ పడేస్తాయి. సో రూల్ నెంబర్ 6, Middle Class అనుకునే వాళ్ళు తక్కువ శాలరీ లేదా టైం లేదు, పిల్లలు పెద్ద చూస్తాం, ఇలాంటివన్నీ కూడా మీ మైండ్ నుంచి తీసి పాడేసండి. పెద్ద చూసేదే లేదు, ఇప్పటి నుంచి మనం కొంచెం కొంచెం పక్కన పెట్టింది ఏదైతే ఉందో అదే మనకు పెద్ద అది పెద్దగా ఉపయోగపడుద్ది. ఇది ఒక్కటి మైండ్ ఉంచుకోండి.
మంత్లీ సేవింగ్స్ చేయలేకపోతున్నాం అన్నది రీజన్ కాదు. సేవింగ్స్ కి ప్రియారిటీ అంటే మీరు ఇంపార్టెంట్ ఇవ్వట్లేదు అనేది అసలు రీజన్. ఇంకా రూల్ నెంబర్ 7, ఈ రోజు నుంచి మీరు 3 రూల్స్ పాటించండి. రూల్ నెంబర్ 1 ఏంటంటే పే your self first. Income లో వచ్చే ఒక 10,000 అనుకుందాం, 10,000లో ఒక 20% మీరు సపరేట్ గా పక్కన పెట్టుకోండి. రూల్ నెంబర్ 2, ఈఎంఐలు మాత్రం ఉండకూడదు. ఈఎంఐలు లేకుండా అంటే అనవసరంగానే కొంటాం కదా మనం అన్ని కూడా, ఈ కార్లు, ఫోన్లు, లైఫ్ స్టైల్ ఇవన్నీ ఈఎంఐతో కాదు, డబ్బులు ఉన్నప్పుడే కొనుక్కోండి. Rule number 3, invest every month. ఖచ్చితంగా ప్రతి నెల ఒక 500 పక్కన పెట్టండి. ఒక 500 పక్కన పెట్టలేరు మీరు, 500 పక్కన పెట్టండి. మీరు కంటిన్యూస్ గా కంటిన్యూషన్ తో వెల్త్ క్రియేట్ చేసుకోవాలనుకుంటే ఈ 500 పక్కన పెట్టినా కూడా మీకు అది ఇన్వెస్ట్మెంట్ కింద ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు మీకు క్వశ్చన్ చేస్తాను, మీరు Middle Class గా ఉండాలా లేకపోతే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ డైరెక్షన్ లో మూవ్ అవ్వాలా? Saving is not about money, it's about decision. So if this open your eyes, మీ కళ్ళు తెరిచి కామెంట్ చెయ్యండి, మీరేం చూస్ చేసుకుంటున్నారు? I choose wealth mindset and మరిన్ని సో ఇంకా ఇలాగే ఉండాలనుకుంటున్నారా అనేది నాకు చెప్పాలి. అండ్ మరిన్ని real estate and money mindset videos కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి Sathish Vision. సో ఇంకా మీకు ఎన్నో మంచి మంచి విషయాలు చెప్తాను. నేను ఎదగాలి, నాతో పాటు మీ అందరూ ఎదిగేలా చేయడమే నా ఒక్క కోరిక. So thank you for watching. Bye.
So అదండి మ్యాటర్. వీడియో డెఫినెట్ గా నచ్చే ఉంటుంది. నచ్చితే ఒక నలుగురికి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి, ఒక లైక్ కూడా కొట్టండి. ఇంకా మరిన్ని బిజినెస్ వివరాల కోసము, అలాగే మీరు ఇంకా ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే సేఫ్ పెట్టుబడులు ఎక్కడ ఉన్నాయి, ఇలాంటివన్నీ ఎన్నో తెలుసుకోవడానికి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి మన వీడియోస్ ఫాలో అవుతూనే ఉండండి. Thank you for watching.